అమ్మ, మనకు ఈ మార్గశిరంలో వచ్చే ఏకాదశిని గీతా జయంతి జరుపుకుంటారని అంటారు, నిజమేనా అమ్మ?
నిజమే. మార్గశిర శుద్ధ ఏకాదశి ఆనాడు గీత చెప్పబడింది అర్జునుడికి శ్రీకృష్ణుడి చేత.
ఉమ్. ఓకే, యుద్ధంలో ఉమ్.
కృష్ణుడు చెప్పాడు, అర్జునుడు విన్నాడు అని మనకి తెలుస్తుంది. కానీ మొత్తం భగవద్గీతలో ఎక్కడ భగవద్గీత అని పేరెందుకు వచ్చిందంటే భగవానువాచ అని ఉంటుంది, కృష్ణ ఉవాచ అని ఎక్కడా ఉండదు.
ఉమ్. అవును.
అంటే భగవంతుడే స్వయంగా చెప్పాడు, భగవంతుడే స్వయంగా ఈ గీతని గానం చేశాడు, గీతా గానం చేశాడు అని చెప్తారు.
ఉమ్.
కనుక అది మార్గశిర శుద్ధ ఏకాదశి ఆ రోజు.
ఉమ్.
మాసానాం మార్గశీర్షోహం అన్నాడు భగవద్గీతలో విభూతి యోగంలో శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే భగవద్గీత గానం కృష్ణుడు చేశాడా భగవానుడు చేశాడా అనే మాట పక్కన పెట్టుకుంటే చెప్పబడింది ఇది విభూతి యోగంలో.
ఉమ్. ఉమ్.
కృష్ణుడే భగవంతుడుగా భావించేవాళ్ళు ఆయనే చెప్పి ఆయన ద్వారా వచ్చింది అది మనకి.
ఉమ్.
మాసాలలో మార్గశీర్షాన్ని నేనే అని చెప్పాడు.
ఉమ్.
ఆ నక్షత్రం ఎలా ఉంటుందంటే లేడి కొమ్ముల్లాగా లేడి ముఖంలాగా ఉంటుంది ఆ నక్షత్ర ఆకారం ఆకాశంలో.
ఉమ్. ఉమ్.
నక్షత్రాలు అంటే ఆకాశంవే కదా. ఆ ఆ మృగశీర్షం అనేటటువంటి రూపంలో మృగశిర నక్షత్రం ఉంటుంది.
ఉమ్.
ఆ ఆ నక్షత్ర ఆ నెల ఏ రోజైతే ఆ మృగశీర్ష నక్షత్రం చంద్రుడికి దగ్గరగా పున్నమి నాడు ఉంటుందో ఆ నెలకు ఆ పేరు.
ఉమ్.
ఆ నెలల్లో మార్గశీర్ష మాసాన్ని పన్నెండు నెలల్లో మార్గశీర్ష మాసాన్ని రూపం నేనే అని చెప్పుకున్నాడు ఆయన.
ఉమ్.
అటువంటి మార్గశీర్ష మాసంలో శుద్ధ ఏకాదశి నాడు, ఏకాదశి చాలా పవిత్రమైందని చెప్పుకుంటాం కదా.
ఉమ్.
అందులో కృష్ణ అంటే చీకటి రోజులు, కృష్ణపక్షం, శుక్లపక్షం శుద్ధపక్షం అనేది అంటాం, అది వెలుగు రోజులు.
ఉమ్.
ఆ రోజుల్లో ఆ ఏకాదశి నాడు ఆయన చెప్పాడు.
ఓకే.
పుస్తకానికి పుట్టినరోజు చేయటం మాత్రం దీనికి ఒక్కదానికే ప్రత్యేకత.
ఉమ్. అవును.
పుస్తకానికి పుట్టినరోజు, ఇంకా ఏ పుస్తకాలకి పుట్టినరోజులు జరగవు.
ఉమ్.
మనమేదో ఆవిర్భావం రోజు ఆ ఒక్కరోజు చేస్తాం అంటే మళ్ళీ తర్వాత సంవత్సరం సంవత్సరం కిందటి సంవత్సరం ఈ పుస్తకాన్ని నేను వెలువరించాను అని ఎవరు చెప్పుకోరు, అంతేనా?
అవును.
ఆ మొదటి రోజు చేస్తాం, ఫినిష్ అయిపోయింది అక్కడికి.
ఉమ్.
ఇది అలా కాదు, ప్రతి సంవత్సరము గీతకి పుట్టినరోజులు చేసుకుంటూ ఉండటం భగవద్గీతకి.
ఉమ్.
కనుక గీతా జయంతి అని దానికి పేరు.
ఓకే.
గీతని యుద్ధంలో ఎవరైనా ఇంతసేపు కూర్చుని పద్దెనిమిది అధ్యాయాల గీతను బోధించుకుంటారా? అటు ఇటు అందరూ సమరోత్సాహంతో ఉన్నారు.
ఉమ్.
ఎందుకంటే భగవద్గీతలో మొట్టమొదటి శ్లోకమే ఏమనుంది? ఆయన అడుగుతాడు, ఏమంటాడు, ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతాడు, మమకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ, వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటాడు.
ఉమ్.
పైగా చెప్పేప్పుడు ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యూత్సవ, ఉత్సవంతో ఉత్సాహంతో నా కొడుకులు పాండవుడి కొడుకులు వెళ్ళి దూకారు కదా యుద్ధంలోకి, ఏం చేస్తున్నారు వాళ్ళు అని అడుగుతాడు.
ఉమ్. ఉమ్.
అంటే మంచి సమరోత్సాహంతో ఉన్నారు వాళ్ళందరూ. అలాంటి వాళ్ళ మధ్యలో అందరినీ ఒకసారి స్తంభింపజేసేసి అర్జునుడు అడుగుతాడు కృష్ణుడిని, ఒక్కసారి నన్ను అందరినీ కలిపి ఒక్కసారి చూసుకోవాలనుంది, నన్ను రెండు సేనలకు మధ్యలోకి తీసుకెళ్ళి నుంచోబెట్టని అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ రథాన్ని శ్రీకృష్ణుడు మరి వెనకాల ఎవరైతే కూర్చున్నారో వాడిని బట్టి సారథి వినాలి, రథికుడిని బట్టి తీసుకెళ్ళి రెండు సేనల మధ్యలో నుంచోబెడతాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకా వీళ్ళు శంఖం పూరించలే యుద్ధానికి కనుక రెడీగా ఉన్నారు, అటెన్షన్లో ఉన్నారు అందరూ.
హ్మ్.
ఎప్పుడైనా శంఖం పూరిస్తే అప్పుడు యుద్ధానికి దిగిపోవటమే.
హ్మ్.
అలాంటప్పుడు మధ్యలోకి వెళ్ళి నుంచుని చూశాడు. ఇటువైపు అంతా అందరూ వాళ్ళ ఆత్మీయులే కదా, ఇటువైపు అంతా ఆత్మీయులే, కొంతమంది మా తరపున, కొంతమంది మా దాయాదుల తరపున, పెదనాన్నగారి పిల్లల తరపున, అందరూ నా బంధువులే.
అవును. హ్మ్. హ్మ్.
ఎక్కడ చూసినా నా బంధువులు, నా స్నేహితులు, నా ఆత్మీయులు, నా శ్రేయోభిలాషులు వీళ్ళే కనిపిస్తున్నారు. వీళ్ళన్నా నేను చంపటానికి కూర్చున్నాను, వచ్చాను ఇంత దూకుడుగా.
హ్మ్.
వీళ్ళని చంపితే ఏమొస్తుంది? సింహాసనం వస్తుంది. నాకు ఈ రాజ్యం అక్కర్లేదు, నాకు ఈ సింహాసనం అక్కర్లేదు. సింహాసనం కూడా అర్జునుడు కూర్చోడు, ధర్మరాజు కూర్చోవాలి.
హ్మ్. అవును.
నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖాన్ని, నాకు ఈ సుఖాలు వద్దు, నాకు ఈ రాజ్యం వద్దు, నాకు అసలు విజయమే వద్దు, ఏం వద్దు, అమ్మ పద మనం యుద్ధం మానేసి వెళ్ళిపోదాం వెనక్కి అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే చిట్ట చివరి క్షణంలో ఒక గొప్ప పని చేసేటప్పుడు ఒక రకమైన నిర్వేదం వస్తుంది.
హ్మ్.
వచ్చి ఆ నిర్వేదంతో చెప్తున్నాడు అర్జునుడు, అడుగుతున్నాడు, నేను వీళ్ళందరినీ చంపలేను. నేనంటే తనే ముఖ్య యోధుడు వీళ్ళ తరపున అర్జునుడు కనుక నేను వీళ్ళందరినీ ఇలా చంపలేను, నా వల్ల కాదు, వెనక్కి వెళ్ళిపోదాం అంటాడు.
హ్మ్. అవును.
అప్పుడు నపుంసకుళ్ళగా మాట్లాడుతున్నావేంటి నువ్వు?
హ్మ్.
నీకు నీ ధైర్యం, శౌర్యం, వీర్యం చచ్చాయా?
హ్మ్.
ఎంత ధర్మ పరిరక్షణార్థం చేస్తున్నావు నువ్వు? నువ్వు చెప్పేదేంటి? వీళ్ళందరినీ నేను ఎప్పుడో చంపేశా అంటే మన అందరే రాయబడిపోతాయి మన జాతకాలన్నీ అనుకుంటాం చూడండి.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరినీ నేను ఎప్పుడో చంపేశా, నువ్వు ఇప్పుడు నిమిత్త మాత్రంగా పడగొడుతున్నావు అంతే అందరినీ.
హ్మ్.
వీళ్ళందరి ఏది ఎలా కావాలో అవన్నీ నిర్ణయించబడిపోయినాయి, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు మార్చేది చేర్చేది ఏమీ లేదు కొత్తగాను, కనుక ఎలాగో అయిపోయింది.
హ్మ్.
నువ్వు ఆ క్షణానికి అక్కడ కూర్చుని ఆ పని చేయడం అంతే, అది చేస్తున్నావు.
హ్మ్.
నీ వల్ల అని అనుకుంటున్నావు కానీ నువ్వు నిమిత్త మాత్రుడు మాత్రమే అని చెప్పి, అందులో నేను నీతో చేయిస్తున్నానంటే నువ్వే నేను, నేనే నువ్వు, మన ఇద్దరం ఒకటే.
హ్మ్.
నాలోనే ఇప్పుడు ఈ చెయ్యి నాదే కదా, అలాగే ఈ అర్జునుడు కృష్ణుడు ఒకటే, నరనారాయణులం మనం, మనిద్దరం ఒకటే.
హ్మ్.
నీ చేత చేయిస్తున్నానన్న మాటే కానీ చేసేది నేనే.
హ్మ్.
ఇక్కడ రెండు రూపాలుగా మనం కనపడుతున్నాం అంతే విడివిడిగా, కానీ మన ఇద్దరం ఒకటే అని చెప్పి యుద్ధ పద యుద్ధానికి అని ప్ర లేపుతాడు అనమాట. ఆ లేపుతూ కూడా ఎప్పుడూ కూడా మోక్షాన్ని కదా కోరుకుంటారు ఎవరైనా, ఆ మోక్షానికి మార్గాలు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా ఏదేం చేయాలి, ముందర అసలు ఏ పని అయితే చేస్తున్నావో దాని మీద ధ్యాసగా పని చెయ్యి.
హ్మ్.
పని పని చేయింది ఏమైనా ఎలా లభిస్తుంది?
అవును.
మనం వంట వండుకుంటేనే కదా మనకు భోజనం వస్తుంది కంచంలోకి, అవునా కదా?
హ్మ్.
బాగా చదువుకుంటేనే కదా పరీక్ష రాసి ఆ సర్టిఫికెట్ తెచ్చుకోగలుగుతున్నాం మనం. కనుక ముందర అసలు పనికి దిగు, దిగకుండా పారిపోతానంటావేంటి?
హ్మ్.
నీలాంటి వాడికి ఇది కూడదు.
కనుక పనికి ముందర దిగు. అర్జునుడు అక్కడ ఇంకొక మాట కూడా చెప్తాడు మొదట్లో, చాలా ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
ఎంతమంది భగవద్గీతలో ఆ పాయింట్ని కూడా నోటీస్ చేస్తారో తెలియదు కానీ, వీళ్ళందరినీ చంపేశాననుకో పురుషులందరూ చచ్చిపోతారు. అంటే యవనంలో ఉన్నటువంటి వయసులో ఉన్న పురుషులందరూ చచ్చిపోతారు, ఒక్కడ బాలవృద్ధులు మిగిలి ఉంటారు అంతే కదా గ్రా ఊళ్ళలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంపేస్తే వీళ్ళ స్త్రీలందరూ విధవలైపోతారు, వాళ్ళకి పురుషుల తోడు ఉండదు.
హ్మ్.
ఆ పురుషుల తోడు లేక ఈ స్త్రీలందరూ విచ్చలవిడిగా అవినీతి మార్గంలో ప్రవర్తిస్తారు.
హ్మ్.
ప్రవర్తిస్తే అప్పుడు వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు వాళ్ళు ఏ వంశానికి చెందరు, ఏ కులానికి చెందరు, వాళ్ళకి తండ్రి ఎవరనేది తెలియనటువంటి పుత్రులందరూ పుడతారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల పై తరాల వాళ్ళకి శ్రాద్ధ కర్మలు నిర్వహించలేరు.
హ్మ్.
ఈ తరం పాడైపోయింది, తర్వాత తరాలు వీళ్ళ ద్వారా వచ్చేవన్నీ పాడైపోయినాయి, అన్నీ కూడా అంటే మిక్స్డ్ ఇవి హైబ్రిడ్ లాంటివి వస్తాయన్నమాట.
హ్మ్.
అప్పుడు నుంచి వస్తాయి.
హ్మ్.
పై తరం వాళ్ళకి కూడా, ఆ పైన వెళ్ళిపోయిన వాళ్ళకు కూడా వీళ్ళకెవరు శ్రాద్ధ తర్పణాలు ఇచ్చేవాళ్ళు లేరు కనుక వాళ్ళు బాధపడతారు.
హ్మ్.
తరతరాలుగా ఇంత హింసించే యుద్ధం నేను చేయాలని అడుగుతాడు.
హ్మ్.
అంటే ఎంత ముందుకు ఆలోచిస్తున్నాడో అర్జునుడు కూడా. ఏదో పిరికితనంతో ఇంతమంది నేను చంపేస్తే నాకు పాపం వస్తుందనో లేకపోతే యుద్ధం చేయటానికి భయపడో వెనక్కి వెళ్ళటం కాదు అక్కడ.
హ్మ్.
ఎన్ని తరాల గురించి ఆలోచించి అన్ని తరాల పాటు మొత్తం మన భారతదేశం నాశనం అయిపోతుంది అని చెప్తున్నాడు అక్కడ.
హ్మ్.
చెప్తుంటే అప్పుడు చెప్తాడనమాట కృష్ణుడు ఇదంతా, ముందర నీ పని, నీకు ఏ పని అయితే నీకు విధించారో ఆ పని నువ్వు చేయి.
హ్మ్.
అందుకే ఏ ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటారు చూడండి.
హ్మ్.
ఏ పని నీకు విధించారో ఆ పని నువ్వు చేయి. ఆ పని చేయటం నీ ధర్మం. ధర్మం నుంచి బయటకు వెళ్ళటానికి నీకు హక్కు లేదు.
హ్మ్.
ధర్మవర్తనే అసలైనది. క్షత్రియుడికి యుద్ధం ధర్మం. అదే మరి ఇంకోళ్ళు ఎవరో కత్తి పట్టుకుని యుద్ధం చేస్తానని ఇప్పుడు ద్రోణుడు వెళ్ళాడు. బ్రాహ్మణుడికి యుద్ధ ధర్మం లేదు, ఆయనకి విద్య బోధన మాత్రమే ధర్మం.
అవును. హ్మ్.
ఈయన యుద్ధానికి కూడా దిగాడు.
అవును.
అశ్వత్థామ కానీ ద్రోణుడు కానీ యుద్ధానికి కూడా దిగారు అక్కడ, తప్పు కదా.
హ్మ్.
కనుక వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఒకడు శపింపబడ్డాడు, ఒకడు వధింపబడ్డాడు, అంతే కదా.
అవును.
కనుక నీ కాని దానికి నువ్వు దిగకు, తప్పు అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
చెప్పి నీ క్షత్రియ ధర్మం యుద్ధం చేయటం, ధర్మాన్ని నిలబెట్టడం.
హ్మ్.
ధర్మ సంరక్షణకే మనం వచ్చాం. ఈ ధర్మ సంరక్షణ, శిష్ట సంరక్షణ జరగాలి.
హ్మ్.
ఎక్కడెక్కడైతే అధర్మం పెచ్చుమీరిందో అలాంటి వాళ్ళందరినీ మనం తుడి చేయటానికే వచ్చాం. ఈ యుద్ధం అందుకోసమే నేను తలపెట్టాను, ఈ కురుక్షేత్రం అందుకోసమే.
హ్మ్.
పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం చచ్చిపోయింది కదమ్మా మరప్పుడు.
హ్మ్. హ్మ్.
కనుక అన్ని వేల మందిని చంపేస్తున్నాం, ప పద దిగు అని చెప్తాడనమాట. కర్మ ఎంత ముఖ్యమో, కర్మ నుంచి ఎవరు పని చేయకుండా బద్ధకస్తులు తప్పించుకుని జారిపోతూ ఉంటారే, మాకు పని కండం అనేవాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
లేకపోతే ఆ దేవుడు మమ్మల్ని పుట్టించిన వాడు అన్నం పెట్టడా అనేవాడు కొంతమంది ఉంటారు.
హ్మ్.
తప్పదు, పని చేయాల్సిందే. పని చేయకుండా తినే అన్నం మీద నీకు హక్కు లేదు, నువ్వు దొంగతనం చేసినట్టే అని చెప్తున్నాడు.
హ్మ్.
ఎవరికైనా సరే శుభ్రంగా చెప్పాడు గీతలో. చెప్పి దీని మీద ఒక ఆరు అధ్యాయాలు చెప్పాడు కర్మ గురించి.
హ్మ్.
తర్వాత భక్తి గురించి చెప్పాడు. కర్మ చేస్తూ చేస్తూ ఉంటే మనం కూడా ఏదైనా పని చేస్తుంటే దాని మీద మనకి మమత, ప్రేమ, భక్తి అని పెరిగిపోతాయా?
హ్మ్.
ఇష్టం, ఆ భక్తి వచ్చేస్తుంది. ఆ భక్తి కూడా ఎంత విపరీతంగా భక్తి రావాలో, ఇహ నువ్వే నేను, నేనే నువ్వు అనుకునేంత తాదాత్మ్యత చెందాలి ఆ పనిలో.
హ్మ్.
వర్క్ is wisdom అన్నాం మనం. ఈ వర్క్ నుంచి ముందర వర్షిప్ నేర్చుకుని వర్షిప్తో విజ్డమ్కి వెళ్ళటం అన్నమాట. ఈ ఈ మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిని భక్తిగా మనం ఉపాసిస్తే, ఉపాసన అనే మాట ఎందుకంటున్నాను ఇక్కడ, అది కూడా దేవతా పూజ లాంటిదే మనం చేసే ఏ పనైనా.
హ్మ్.
అసలు మొట్టమొదటిసారి చిన్నప్పటి నుంచే వంట చేయటం వచ్చిన మా అత్తగారు, మా వారి తల్లి, ఆవిడ ఎంత శ్రద్ధగా భక్తిగా వంట చేసేదో ఆవిడ దగ్గర నేర్చుకున్నాను.
హ్మ్.
అసలు చిన్న పని చేసిన, ఉత్త తిరుగుమాత వేసిన దాన్ని అంత శ్రద్ధగా వేయచ్చా, ఏదో వేసాం వేసేసామని కాకుండా అసలు ప్రతి పనికి అంత, అంటే ఈ వంట అంతా పిల్లలు తినాలి, భర్త తినాలి, తను తినాలి అంటే ఎంత శ్రద్ధగా దీనిని చేస్తే అదొక యజ్ఞంలాగా అంత శ్రద్ధగా చేయటం నేను ఆవిడ దగ్గర నుంచి నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్.
ఏ పని చేసినా అంత ఇష్టంగా, అంత శ్రద్ధగా, అంత భక్తిగా, అంత నిదానంగా, దాని మీద కొంచెం పాటు కూడా అశ్రద్ధ లేకుండా, అంటే చిన్న పని చేసినా ఎంత శ్రద్ధ అంటే మనం ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకోవచ్చు.
హ్మ్.
దత్తాత్రేయుడు చెప్పాడు, గురువులు కాని వాళ్ళు ఎక్కడా జగత్తులో లేరని.
హ్మ్. హ్మ్.
అలా ఆవిడ దగ్గర నుంచి నేర్చుకున్నాను నేను. పెద్దవాడ నాకు నాకు తల్లి లాంటిది కదా మరి, మదర్ ఇన్ లా.
అవును. హ్మ్.
అది నేర్చుకుని వంట చేయటం వచ్చు నాకు, నాకు పప్పు చేయటం వచ్చు, తిరగమాత పెట్టవచ్చు, తినటం వచ్చు, అన్నీ వచ్చు.
హ్మ్.
కానీ అది ఎలా చేస్తుందో ఆవిడ చూస్తే అదే వస్తువు రుచి వేరుగా ఉంటుంది, ఖచ్చితంగా రుచి వేరుగా ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆలయాల్లో ప్రసాదాల్లో, ఇంట్లో ప్రసాదాల్లో తేడా లేదు రుచిలో, అలాంటిది అన్నమాట అక్కడ.
అవును. హ్మ్.
ఆ రకమైనటువంటి భక్తి ఏర్పడాలి పని మీద. భక్తి పనిలో, పని మీద భక్తి వచ్చాక ఆ భక్తి మనకి నాలెడ్జ్ లాగా మారుతుంది.
హ్మ్.
ఇంకేం దాని మీద మనం పట్టు సాధించేసాంగా, అంత అది ఎలా చేయాలో ఏం చేయాలో దాని నువాన్సెస్ అన్నీ మనకు వచ్చేసాయి కదా, దాని లోపల ఇంట్రికేట్ థింగ్స్ అన్నీ కూడా మనకు తెలిసిపోయిందిగా.
హ్మ్. హ్మ్.
ఏ వస్తువు ఎంతసేపు ఉడకాలి, ఎంతసేపు తరగాలి, అంటే వంట గురించి చెప్తున్నాను కానీ ఏదైనా సరే ఇప్పుడు యుద్ధంలో ఎవరితో ఏ ఏ అస్త్రం వేయాలి, ఎవరిని ఎప్పుడు నిర్జించాలి, ఎవరిని పోతే పో అని వదిలేసి మళ్ళీ తర్వాత చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంతమంది ఎదుర్కొండా ఉన్న శత్రువుల్లో ముఖ్యంగా ప్రధానంగా మొదట ఎదుర్కోవాల్సిన వాడెవరు, ఈ ఈ దీని మీద పట్టు వచ్చేస్తుంది.
హ్మ్.
వచ్చేసి నెమ్మది నెమ్మదిగా ఇది వచ్చేసి మోక్షం యోగం ఉంది, మోక్ష సన్యాస యోగం కూడా ఉంది. అంటే ఏది ఆశించద్దు అన్నాడు కదా, కర్మ చెప్తూనే కర్మ సన్యాసం కూడా.
హ్మ్.
కర్మ సన్యాసం అంటే ఏంటి? ఆ కర్మ మీద మనకి ఎటువంటి అటాచ్మెంట్ లేకుండా ఉండటం, కర్మ మానేయమని కాదు, కర్మ ఫలితాన్ని ఆశించకుండా ఉండటం, కర్మ మీద అటాచ్మెంట్ లేకుండా ఉండటం.
హ్మ్.
ఆ తర్వాత పూర్తిగా దాని మీద మనం భక్తిని కుదుర్చుకోవటం, ఆ తర్వాత మోక్షాన్ని ఆశించటం. ఆ మోక్షం కూడా నాకు అక్కర్లే, ఎందుకు అసలు అన్నీ వచ్చేసాక ఈ మోక్షం ఏంటి, ఇదే ఇదే మోక్షం కదా.
హ్మ్.
మా అక్షం మోక్షం అంటే అంటే ఈ అక్షంలోనే మళ్ళీ ఉంటాం. ఇప్పుడు పూర్తిగా సంపూర్ణమైన విజ్ఞానపూరితమైనటువంటి ఏ రూపం మనం చివరికి మిగిలామో ఆ రూపమే ఉండిపోతుంది.
హ్మ్. అవును.
అదాన్నే మనం కోరుకుంటున్నాం. అంటే ఏంటి, మనిషి అసలు పుట్టుక దగ్గర నుంచి మరణించేదాకా ఏం చేయాలో, ఎలా చేయాలో, ఏమి సాధించాలో, ఇది ఏ మతం వాళ్ళకొద్దమ్మా.
హ్మ్.
అందుకనే భగవద్గీత ఎప్పుడూ కూడా సనాతన గ్రంథం, అన్ని ధర్మాల వాళ్ళకి ఆచరించదగ్గ గ్రంథం, అన్ని ధర్మాల వాళ్ళకి పూజించదగ్గ.
హ్మ్.
పూజ అంటే పూజలో పెట్టేసి దానికి నైవేద్యం పెట్టేసి దానికి పళ్ళు పూలు అక్షంతలు పుష్పాలు వేసేయటం కాదు.
హ్మ్.
పూజించటం అంటే కొన్ని పుస్తకాలని చదవటమే పూజ, కొన్ని పుస్తకాలని ఆచరించటం పూజ.
హ్మ్.
దానికి ఏది యోగ్యమో అది.
హ్మ్.
ఆ రకంగా ఆ భగవద్గీతని అర్చించేటటువంటి గీతా జయంతి ఎల్లుండి రా అంటే రేపు డిసెంబర్ ఒకటో తారీఖున రాబోతోంది. ఆ రోజున అందరూ కూడా మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే భగవంతుడే స్వయంగా మాస రూపంలో వస్తే, భగవంతుడే స్వయంగా తిథి రూపంలో వస్తే, ఆ తిథి నాడు భగవంతుడే రెండు పక్షాల్లో శుక్లపక్షాన్ని నేనన్నాడు, పన్నెండు మాసాల్లో ఇదని నేనన్నాడు, ఏకాదశి రూపం నేనన్నాడు.
హ్మ్. హ్మ్.
కనుక ఆ రూపంలో వచ్చినటువంటి భగవంతుడు చెప్పేటటువంటి పాడిన పాట, ఇలా ఇలా ఉండండి అని అందరికీ బోధించిన బోధ, ఆ బోధ చెప్పిన రోజు అది తెలుసుకున్నాక అర్జునుడికి అన్ని రకాలైనటువంటి భ్రాంతులు తొలగిపోయి మళ్ళీ తన ధనుర్బాణాలు తీసుకుని పదకృష్ణ యుద్ధం చేద్దామన్నాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు యుద్ధం చేశారనమాట. అది
అవును.
ఎలా మొదలైంది, ఎలా ముగిసింది, అందరినీ అప్పటిదాకా అందరినీ సమ్మోహితులను చేసి, మరి మిగిలిన వాళ్ళు ఎవరికి వినపడలా.
హ్మ్. హ్మ్.
ఈ గీత విన్నవాళ్ళు మాత్రం ఎవరెవరు? చెప్పినవాడు కృష్ణుడు, విన్నవాడు అర్జునుడు, జెండాపై ఉన్నటువంటి హనుమంతుడు, కపిధ్వజుడు కదా అర్జునుడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇదంతా దూరదృష్టితో కృష్ణుడి చేతే వరం వల్ల చూస్తున్నటువంటి సంజయుడు, సంజయుడి చేత చెప్పబడిన ధృతరాష్ట్రుడు.
హ్మ్.
ఈ ఐదుగురికి తప్ప ఇది ఎవరికీ తెలియదు.
హ్మ్.
వ్యాసుడు, కృష్ణుడు వ్యాసుడు ఒకడే కనుక వ్యాసుడు దీన్నంతా గ్రహించి గీతాసారం మనకు అందించాడు.
హ్మ్.
కనుక ఈ ఆరుగురికి నమస్కరిస్తూ గీతా జయంతి శుభాకాంక్షలు అందరికీ.
Thank you అమ్మా.